అందరికీ నమస్కారం అండి. ఇదివరకు ఆ, ఇంటికి ఒక రుచి ఉండేదండి. అలాగే ఆ ఇంటి చే- ఆ వంట చేసిన ఇంటి ఇల్లాలికి కూడా ఆ ఒక ఆ రుచికి ఒక ఐడెంటిటీ ఉండేది, ఒక గుర్తింపు ఉండేది. ఆ ఇంటికి వచ్చి వెళ్ళిన ఆ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఏమనేవాళ్ళంటే, అబ్బా అది భోజనమా, అమృతం, ఆవిడ సాక్షాత్తు కాశీ అన్నపూర్ణాదేవే అని చెయ్యెత్తి ఆశీర్వదించి దీవించి వెళ్ళేవాళ్ళు. అంటే అర్థం ఏంటంటే అప్పుడు ఆ వంటలకి అంతటి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. ఆ ఇంటి వాళ్ళే చేసి ఆ వచ్చిన వాళ్ళకి వడ్డించేవారు. ఆ వంటకు అంతటి మహిమ కూడా ఉండేది. ఇకపోతే మన పక్కింటి మామగారు, లేదంటే ఎదురింటి అత్తయ్య గారు, లేకపోతే వెనకింటి పిన్ని గారు ఏం చేసేవారు?
చూడండి, గోంగూర రోటి పచ్చడి అని, మామిడికాయ పప్పు అని, ఇలా రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఎక్స్చేంజ్ జరిగేదన్నమాట చక్కగా.
ఇలా అక్కడిచ్చిన ఐటమ్స్ ముఖ్యం కాదండి, ఆ ఐటమ్స్లో ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ లేదండి. ఆ ఐటమ్స్లో వాళ్ళ ప్రేమ, అభిమానము, ఆప్యాయత కలిపి వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అలాగే మనం కూడా వాటిని స్వీకరించేవాళ్ళం. ఎందుకంటే అప్పటి అప్పటి వాతావరణంలో ఇలా అన్నీ ఆన్లైన్లో ఆర్డర్స్ పెట్టేయడాలు, అందులో అన్నీ ఒకటే రకంగా ఉంటాయి. అంటే మీకైనా అదే టేస్ట్గా వస్తుంది, మాకైనా అదే టేస్ట్లో వస్తుంది. మనం ఏంటంటే ఇంట్లో వంట చేయడం ఒకటే తప్పింది అనుకుంటున్నాం. కానీ ఇలా ఇదివరకు ఇలా ఇచ్చి పుచ్చుకోవటంలో, ఇంటి వంట చేసి పంచుకోవటంలో ఒక స్నేహపూరితమైన వాతావరణం ఉండేది, ఒక సుహృద్భావం ఉండేది. మీకు మేము, మాకు మీరు అన్న ఒక ఫ్రెండ్లీ వాతావరణం ఉండేది. తర్వాత మనకి ఏ ఇన్సెక్యూరిటీస్ ఉండేవి కావు, చాలా భద్రతా భావం ఉండేది. అంటే మనకు మన వాళ్ళు ఉన్నారు, మనకి ఏది వచ్చినా అవసరానికి ఆదుకుంటారు మన వాళ్ళు అనే ఒక మంచి పాజిటివ్ వైబ్స్ ఉండేవి.